యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బుధవారం రోజున సీతారామపురం గ్రామంలో తల్లిపాల వారోత్సవాలు అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బుధవారం రోజున సీతారాంపురం గ్రామంలో తల్లిపాల వారోత్సవాలు అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడుతూ బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలను పట్టించినట్లయితే పుట్టిన బిడ్డకు రోగ నిరోధక శక్తిని పెరుగుతుందని తెలిపారు. బిడ్డకు తప్పకుండా ఆరు నెలల వరకు తల్లిపాలు తప్ప డబ్బా పాలు తాగించవద్దని అన్నారు. అనంతరం పల్లె దవాఖానా డాక్టర్ నవనీత మాట్లాడుతూ తప్పకుండా తల్లిపాలే త్రాగించినట్లయితే బిడ్డ ఆరోగ్యంగా ఉండి పిల్లల ఎదుగుదల బాగుంటుందని అన్నారు. తల్లిపాల ముఖ్య విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో anganwadi teacher G Vani, J Nirmala, A N M Sangi Renuka, ASHA worker Bodiga Kavitha, ఆయాలు సుశీల, మంజుల, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ పాలు అమృతం వంటిది. అమ్మ పాలు అమృతం వంటిది. ఆరు నెలల వరకు తల్లి పాలు ఇవ్వాలి. తల్లి పాలు ఇవ్వాలి. ఆరు నెలల వరకు తల్లి పాలు ఇవ్వాలి. ఆరు నెలల వరకు తల్లి పాలు ఇవ్వాలి. అమ్మ పాలు అమృతము వంటివి. అమ్మ పాలు అమృతము వంటివి. బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డ పుట్టిన ముర్రు పాలు ఇవ్వాలి. బిడ్డ పుట్టిన వెంటనే ముర్రు పాలు ఇవ్వాలి. బిడ్డ పుట్టిన వెంటనే ముర్రు పాలు ఇవ్వాలి. తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాలు అమృతం వంటివి. అమ్మ పాలు అమృతం వంటివి. అమ్మ తల్లిపాలు ఇవ్వాలి. ఆరు నెలల వరకు తల్లిపాలు ఇవ్వాలి. అమ్మ పాలు అమ్మ పాలు.
మనం ముఖ్యంగా ఏంటి అంటే ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలోనే జరుపుకుంటాం తల్లిపాల వారోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం. ఎందుకు ఆగస్టు మాసంలో జరుపుకుంటాము అంటే డెలివరీస్ ఎక్కువ శాతం అయ్యేది ఆగస్టు మంత్లోనే ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకోసమే ఆగస్టు మంత్లో మళ్ళీ ఏంటంటే ఒక్కొక్క సంవత్సరంలో కొత్త కొత్త గర్భవతులు అందరూ పోతుంటారు, మళ్ళీ రిపీట్ వస్తూనే ఉంటారు. కాబట్టి ఆ ప్రతి ఒక్కరికి కూడా కొత్తనే ఉంటుంది. కాబట్టి మళ్ళీ అందరు కూడా విషయాలు తెలియాలి. అందుకోసమే మనం ఏం చెప్తున్నాము, ఏడు నుండి తొమ్మిది నెలల గర్భవతులనే మెయిన్ మేజర్గా వాళ్ళని ఎంపిక చేసుకొని వాళ్ళకు మనము ఖచ్చితంగా తల్లిపాల ప్రాముఖ్యత గురించి తెలియజేయాలి. ఎందుకు అంటే ఆ ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఏడో నెల నుంచి తొమ్మిదో నెలలో మనకు పిండం అనేది ఎదుగుదల అనేది చాలా ఎక్కువ వేగవంతంగా ఉంటుంది. ఆ టైంలో మనకి ఏంటంటే చాలా కొన్ని భయాలు ఉంటాయి. తర్వాత డెలివరీ ఎట్లా అవుతుందో దగ్గరకు వస్తూ ఉన్న కొద్దీ కొంచెం భయం అనేది ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కువ మనం కొంచెం ప్రశాంతంగా మైండ్ తొమ్మిది నెలలు వచ్చే వరకు కొన్ని డబ్బులు కూడా పెట్టుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ మనం ఏటు పోగలుగుతాం అనేది హాస్పిటల్ ఎంపిక చేసుకోవాలి, వాహనాన్ని సిద్ధం చేసుకోవాలి, మనం ఎవరు మనం తోడు తీసుకెళ్తామో ఆ మనిషిని కూడా మనం అలర్ట్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనకు సిజరీన్ అవుతుంది, మనం స్పృహ లేకుండా పడుకుంటాం. అప్పుడు మనకి ఎవరు మనకు సర్వీస్ ఇస్తారో వాళ్ళకు ముందుగా ముర్రుపాలు పట్టాలన్న విషయం తెలియాలి. ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే మీరు స్పృహ లేకుండా పడుకున్నా కానీ వాళ్ళు వెంటనే పుట్టిన బిడ్డ పుట్టిన వెంటనే వాళ్ళు తల్లి దగ్గర తీసుకొచ్చి ఛాతి మీద పడుకోబెట్టి మీకు పాలు ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు, పాలు ఇప్పియడానికి. అదే మీరు ఎవ్వరికి వాళ్ళకి గైడ్ చేయలేదు, మీరు చెప్పలేదు అంటే అప్పుడు వాళ్ళకి ఏం తెలియదు. అందుకోసం కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అనేది చాలా ఇంపార్టెంట్. కుటుంబ సభ్యులు ఎప్పుడైతే మనకు కోఆపరేట్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం మురుపాలు దాంతో లాభం ఏంది ఫస్ట్ తెలియాలి మనకు. మురుపాల వల్ల లాభం ఏంది అంటే మనకు మురుపాలు అనేది ఒక టీకా లాగా పనిచేస్తుంది. మనం ఏం చేస్తాం, క్షయ వ్యాధులు రాకుండా పిల్లలకి ఏం డిసీజ్ రాకుండా ఫస్ట్ ఏం చేస్తాం, బీసీజీ ఇప్పిస్తాం. అంటే బీసీజీ కంటే ఎంత పవర్ ఉంటుందో దానికంటే వంద రేట్లు కూడా ఈ మురుపాలలో మనకు దొరుకుతుంది వ్యాధి నిరోధక శక్తి. మరి ఆ శక్తి అనేది రావాలి అంటే మనం పిండి పారబోస్తే ఏం లాభం? అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో పాలు అనేది పిండి పారబోయొద్దు. మనం ఖచ్చితంగా ఆ పాలు మనం తొమ్మిది నెలల కాలంలో కూడబెట్టిన శక్తి మొత్తం బిడ్డకు అందాలి అంటే మనం ఫస్ట్ ఆ బిడ్డకు ఆ పాలు ఇవ్వాలి. అంటే ఆ పాలని అంత ఇంపార్టెంట్.
మార్నింగ్.
వస్తే అయిపోగా మేడం.
నేను ఎవరో తెలుసా మీకు? ఎవరికి తెలియదు అనుకుంటా. ఇక్కడ ఈ మేడం అయితే తెలుసు, నేను తెలియదు. నేను ఎమ్మెల్యేహెచ్పి అని కొత్తగా ఈ ఊరికి వచ్చానమాట, పల్లె దవాఖానా డాక్టర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కొంతమంది బాలింతలు ఉన్నారు, కొంతమంది గర్భం అదే మదర్స్ ఉన్నారు, కొంతమంది ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా ఉన్నారు కదా. అయితే అందరికీ ఒకటి చెప్తున్నాను ఏంటంటే, ఇది ఇప్పుడు మాకు వీక్, ఇది బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అని జరుగుతుంది, తల్లిపాల వారోత్సవం అని. ఇది ఎందుకోసం పెట్టారు అంటే ప్రతి ఒక్కరికి తల్లిపాల ఉన్న ముఖ్యం వాటి బెనిఫిట్స్ ఏందో తెలియాలి అనేసి పెట్టారు. అందరికీ అందరు పాలిస్తున్నారా అంటే మీ పిల్లలకి మీ పాలేనా, ఎవరికైనా డబ్బా పౌడర్ అట్లా ఉందా? అందరికీ మీ పాలే కదా, మంచోళ్ళు. ఊర్లలో అయితే ఆల్మోస్ట్ అందరికీ ఓకే బెటర్గా ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఫ్యాషన్ అని అదని ఇదని మేము మా పాలు ఇవ్వము, డబ్బా పాలు ఇస్తాము అన్నట్టుగా ఉంటారు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మదర్ పాలు అంటే తల్లి పాలల్లో ఉన్న పోషకాలు డబ్బా పాలల్లో పౌడర్లో ఉండదు. ఆ పాలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బేబీకి నీకు ఫస్ట్ బాండ్ పెరుగుద్ది, మీ ఇద్దరి మధ్యలో బాండ్ మంచిగా, అంటే ఒక మంచి స్పర్శతో తను ఇట్లా మీరు పాలు ఇస్తుంటే పట్టుకొని ఇట్లా ఉంటూ ఉంటారు కదా, ఆ స్పర్శ వల్ల మీకు మంచి బాండ్ ఉంటుంది. మీలో ఉన్న హార్మోన్స్ కానీ అవన్నీ రిలీజ్ అవుతుంటాయి. ఎక్కువ లాక్టులోజ్ అంటే మిల్క్ ప్రొడక్షన్కి కావాల్సిన, పాలు ఉత్పత్తికి కావాల్సిన హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, పాలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట.
దాని ద్వారా మీరు ఎప్పుడైనా కానీ పిల్లలకి సాక్స్లు వేసి పాలు ఇవ్వకూడదు. సాక్సులు తీసి మీరు పాలు ఇవ్వాలి. బేబీ మీ రొమ్ము చుట్టూ ఇట్లా టచ్ చేసుకుంటూ ఉంటుంది కదా, ఆ టచ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది బాండ్ పెంచడానికి. ఇంకొకటి ఏంటి అంటే తల్లిపాల ద్వారా మీరు తల్లిపాలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే నెక్స్ట్ బేబీకి గ్యాప్ పెరుగుద్ది. అంటే అది ఒక కాంట్రాసెప్టివ్ మెథడ్. ఆ పాలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కదా కొంచెం, చాలామంది పిల్లలు కొంచెం లేట్ అవ్వనీకన్నా హార్మోన్.